మన దేశంలో విపక్షాలకు హిందూ ద్వేషం ఉన్నంతగా వేరే ఏ ఒక్కరికి ఉండదేమో. తాజాగా విపక్ష పార్టీలకు సంబంధించిన వంద మంది ఎంపీలు పార్లమెంట్లో మద్రాస్ హైకోర్టు జడ్జి అయిన జిఆర్ స్వామినాథన్పై ఇంపీచ్మెంట్ మోషన్ను దాఖలు చేశారు. ఈ జిఆర్ స్వామినాథన్ అనే జడ్జి రీసెంట్గానే ఒక కేసులో సంచలనమైన తీర్పునిచ్చారు. అదేమిటంటే తమిళనాడులోని తిరుపరకుండ్రం అనే ఒక విలేజ్లో ఉన్న మురుగన్ స్వామి దేవాలయంలో కార్తీక దీపం వెలిగించుకోవాలి అంటే అక్కడి డిఎంకే ప్రభుత్వం దీనికి వ్యతిరేకత చెప్పింది. అక్కడ పక్కనే దర్గా ఉంది కాబట్టి మీరు కనుక ఈ కార్తీక దీపాన్ని వెలిగిస్తే అక్కడ పెద్ద ఎత్తున శాంతి భద్రతల సమస్య చోటు చేసుకుంటుంది అని డిఎంకే ప్రభుత్వం అడ్డు చెప్పే ప్రయత్నం చేసింది. దీంతో హిందువులు మద్రాస్ హైకోర్టును ఆశ్రయించగా జిఆర్ స్వామినాథన్ అనే జడ్జి మీకు అక్కడ దీపాన్ని వెలిగించుకునే హక్కు మీకు ఉంది, మేము మీకు ప్రొటెక్షన్ ఇచ్చి మరీ మీకు అక్కడ పంపిస్తాము, మీరు వెళ్ళి కార్తీక దీపాన్ని వెలిగించుకోవచ్చు అనే విధంగా సంచలనమైన తీర్పునిచ్చారు. దీంతో ఈ విపక్ష పార్టీల ఎంపీలందరూ కలిసి ఆ జడ్జినే తొలగించాలి అనే విధంగా పార్లమెంట్లో ఇంపీచ్మెంట్ మోషన్ను దాఖలు చేశారంటే వీళ్ళలో హిందూ వ్యతిరేకత ఎంత ఎక్కువగా ఉందో అర్థం చేసుకోవచ్చు.